తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలోని శ్రీనివాస కళ్యాణ మండపం నందు అరవై ఎనిమిది మందికి సీఎంఆర్ఎఫ్ నలభై ఏడు లక్షల పదహారు వేల రూపాయల చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతూ ఖరీదైన వైద్యం చేయించుకోలేక ఇబ్బంది పడుతున్న పేద కుటుంబాలకు సీఎంఆర్ఎఫ్ వరంలా మారిందని అన్నారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇప్పటి వరకు రికార్డు స్థాయిలో సీఎంఆర్ఎఫ్ ద్వారా సాయం అందించామని ఎమ్మెల్యే తెలిపారు. ఇప్పటి వరకు మొత్తం మూడు వందల అరవై నాలుగు మంది బాధితులకు మూడు కోట్ల తొంభై ఒక లక్షల ఇరవై వేల మూడు వందల డెబ్బై రెండు రూపాయల విలువైన ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం ద్వారా అందించినట్లు ఆమె వివరించారు. తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలోని శ్రీనివాస కళ్యాణ మండపం నందు అరవై ఎనిమిది మంది సీఎంఆర్ఎఫ్ నలభై ఏడు లక్షల పదహారు వేల రూపాయల చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతూ ఖరీదైన వైద్యం చేయించుకోలేక ఇబ్బంది పడుతున్న పేద కుటుంబాలకు సీఎంఆర్ఎఫ్ వరంలా మారిందని అన్నారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇప్పటి వరకు రికార్డు స్థాయిలో సీఎంఆర్ఎఫ్ ద్వారా సాయం అందించామని ఎమ్మెల్యే తెలిపారు. ఇప్పటి వరకు మొత్తం మూడు వందల అరవై నాలుగు మంది బాధితులకు మూడు కోట్ల తొంభై ఒక లక్షల ఇరవై వేల మూడు వందల డెబ్బై రెండు రూపాయల విలువైన ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం ద్వారా అందించినట్లు ఆమె వివరించారు.
ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కులు వచ్చిన అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి రోజు నుంచి కూడా పేద ప్రజల కోసమే ఎక్కువగా పనిచేస్తున్నారు. ఆయన చేసే అభివృద్ధి లేదా సంక్షేమ పథకాలు ఎన్ని ఇస్తున్నారో కూడా మీకు తెలుసు. విజయభాస్కర్ రెడ్డి గారు అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏ రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ అవ్వాతాతలకు ఇవ్వట్లేదు, కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇస్తున్నారంటే, చాలా మంది నాతో అన్నారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే బదులు లేదా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసే బదులు అభివృద్ధి చేస్తే సరిపోద్ది కదా, వాళ్ళకి మనకు రేపు ఓట్లు పడతాయి కదా అని చాలా మంది అన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు రేపు ఓట్ల కోసం ఆయన పనిచేయట్లేదు. పేద ప్రజలు, ఎందుకంటే కొంతమంది నేను ఈ పెన్షన్లు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఎంతో మంది భోజనాలు లేక, మీరందరూ ఆలోచించాలి, పార్టీలకు అతీతంగా మనం ఈ సీఎంఆర్ఎఫ్ ఇస్తున్నాం. మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరిని కూడా మీరు తెలుగుదేశం లేకపోతే వైసీపీనా మీరు ఎవరు ఓటేశారని మనం ఎవరూ అడగట్లేదు. వాళ్ళ దగ్గర నుంచి కాగితాలు తీసుకొని ఒరిజినల్స్ తీసుకొని వాళ్ళెవరికి ఇబ్బంది లేకుండా మా మహేష్ పి పిఏ అయిన మహేష్ తనే తీసుకెళ్ళి మీ అంటే మీరు చూస్తుంది చెక్కులు తేవడం ఒకటే, కానీ తను మూట కట్టుకొని అన్ని ఫైల్స్ అన్ని తీసుకెళ్ళి అక్కడ ఇచ్చి మళ్ళీ చెక్కులు తీసుకొస్తున్నారు. మీ అందరి తరపున తనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన నియోజకవర్గానికి నాలుగు కోట్లు ఇస్తే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి ఆయన ఎంత సహాయం చేస్తున్నారో అందరూ కూడా ఆలోచించాలి. అలాంటి నాయకుడు మన రాష్ట్రానికి ఉంటే అభివృద్ధి కానీ ఇటు సంక్షేమం కానీ లేదా పేద ప్రజల కోసం ఎంతో ఉపయోగపడుతుందో మీరందరూ కూడా ఆలోచించి ఇరవై తొమ్మిదిలో ఈ రోజు లబ్ధిదారులైన అందరూ కూడా, అలాగే ఇప్పటి వరకు సీఎంఆర్ఎఫ్ తీసుకున్న వాళ్ళు, అలాగే పర్సనల్ లబ్ధి పొందిన అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోవాలి, తెలుగుదేశం ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఆశీర్వదిస్తే ఇరవై తొమ్మిదిలో ఆయన గెలిచిన తర్వాత రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రంగా తీసుకెళ్లే బాధ్యత ఆయన తీసుకుంటానని అందరికీ చెప్తున్నారు. ఖచ్చితంగా ఆయన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే నాయకుడే. ఆయన్ని ఆశీర్వదించండి, ఆయన్ని గెలిపించండి, మన రాష్ట్రం ఖచ్చితంగా నెంబర్ వన్ స్థానానికి వెళ్తుందని తెలియజేస్తూ.